తోటకు చెందిన కొల్లి సుశీలమ్మ హైదరాబాద్లో ఉంటుండగా మేడపాటి రోజా ఆమోసులకు అద్దెకు ఇల్లిచ్చారు. కొంతకాలానికి వారు ఫేక్ డాక్యుమెంట్లు తయారు చేసి ఇల్లు మాదని దౌర్జన్యానికి దిగారని బాధితులు వాపోతున్నారు. తప్పుడు కేసులతో వేధింపులకు గురవుతున్నామని, అసలు డాక్యుమెంట్లు తమ పేరుతో ఉన్నాయని తెలిపారు. అధికారులు నిజం వెలికితీసి న్యాయం చేయాలని కోరుతున్నారు.
ఉండి మండలం గోరింతోట గ్రామం ఇది. ఇది నా ఇంటి స్థలం, నా స్వగ్రామం. నేను ఇక్కడే పుట్టాను. ఈ ఇంటి స్థలంలో మేడపాటి ఆమోసు రోజా అనే వాళ్ళకి మేము ఆశ్రయం కొరకు వస్తే మేము ఇక్కడ ఆశ్రయం ఇచ్చాం. ఆ ఆశ్రయం ఇచ్చినందుకు గాని వాళ్ళు ఈ ఇల్లు మాది అని చెప్పేసి వాళ్ళు ఈ రోజు వాళ్ళు సొంతం చేసుకోవడం కొరకు ప్రయత్నం చేస్తున్నారు. ఇది మా జన్మ హక్కు, మా భూమి ఇది. ఈ భూమిని మాడపాటి ఆమోసు, మాడపాటి రోజా, మాడపాటి రోజా వాళ్ళ అన్నదమ్ములు చింతల అహరోను, చింతల మోషే, ఈతకోట రాజకుమారి వాళ్ళ కొడుకులు వీళ్ళందరూ వచ్చి మా మీద యుద్ధం చేసి ఇల్లు మాది అని చెప్పి మా మీద దెబ్బలాడుతున్నారండి. ఇవ్వండి మా ఇంటి డాక్యుమెంట్స్, కాగితాలు అన్నీ ఉన్నాయి. మాకు కోర్టులో కేసు వచ్చిందంటున్నారు, ఏదేదో అంటున్నారు. ఇది మాది, మా భూమి, మాకు దయచేసి గవర్నమెంట్ వారు, పోలీసు వారు మా మనవిని అర్థం చేసుకుని ఇక్కడి నుంచి వాళ్ళ నుంచి మాకు ప్రాణహాని ఉంది, దయచేసి మమ్మల్ని రక్షించమని కోరుకుంటున్నాం. ఈ ఆత్మిక ఆమోసు రోజా అనే వాళ్ళకి మేము ఆశ్రయం కొరకు వస్తే మేము ఇక్కడ ఆశ్రయం ఇచ్చాం. ఆ ఆశ్రయం ఇచ్చినందుకు గాని వాళ్ళు ఈ ఇల్లు మాది అని చెప్పేసి వాళ్ళు ఈ రోజు వాళ్ళు సొంతం చేసుకోవడం కొరకు ప్రయత్నం చేస్తున్నారు. ఇది మా జన్మ హక్కు, మా భూమి ఇది. ఈ భూమిని మాడపాటి ఆమోసు, మాడపాటి రోజా, మాడపాటి రోజా వాళ్ళ అన్నదమ్ములు చింతల అహరోను, చింతల మోషే, ఈతకోట రాజకుమారి వాళ్ళ కొడుకులు వీళ్ళందరూ వచ్చి మా మీద యుద్ధం చేసి ఇల్లు మాది అని చెప్పి మా మీద దెబ్బలాడుతున్నారండి. ఇదిగోండి మా ఇంటి డాక్యుమెంట్స్, కాగితాలు అన్నీ ఉన్నాయి. మాకు కోర్టులో కేసు వచ్చిందంటున్నారు, ఏదేదో అంటున్నారు. ఇది మాది, మా భూమి, మాకు దయచేసి గవర్నమెంట్ వారు, పోలీసు వారు మా